Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన సమ్మర్ స్పెషల్ రెసిపీ వచ్చేసి మామిడికాయ చేపల పులుసు. మనం రెగ్యులర్గా చింతపండు వాడి చేసుకునే చేపల పులుసు కంటే కానీ ఇది చాలా అంటే చాలా Tastyగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ సమ్మర్ స్పెషల్ మామిడికాయ చేపల పులుసుని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఈ చేపల పులుసుని రెడీ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కనిచ్చి దీంట్లోకి ఒక 5 నుంచి 6 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక పావు స్పూన్ వరకు మెంతుల్ని వేసుకొని ఇవి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పొడవుగా ఈ విధంగా ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఒక కప్పు వరకు యాడ్ చేసుకోండి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపును కానీ యాడ్ చేసుకొని ఉల్లిపాయల్ని బాగా మిక్స్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఈ విధంగా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి టమాటో ప్యూరీని యాడ్ చేసుకుందాం. నేను ఆల్రెడీ 3 టమాటోలను తీసుకొని మిక్సీలో ప్యూరీ కింద రెడీ చేసి పెట్టుకున్నాను. దాన్ని ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా ప్యూరీని యాడ్ చేసుకోవడం వల్ల గ్రేవీ థిక్నెస్ అనేది బాగా వస్తుంది. మీరు కావాలైతే టమాటోల్ని చిన్న చిన్న ముక్కల కింద అయినా కట్ చేసేసి తీసుకోవచ్చు. ఈ విధంగా టమాటో ప్యూరీ మొత్తం పచ్చివాసన పోయే వరకు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీనివల్లే మన గ్రేవీ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. టొమాటో ప్యూరీ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు, అలాగే 2 పచ్చిమిర్చిని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసేసి వేసుకోండి. దీనివల్ల ఫ్లేవర్ అనేది కర్రీకి బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు కారం, అలాగే ఒక కప్పు వరకు ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని కానీ యాడ్ చేసుకొని మామిడికాయ ముక్కలు కాస్త పచ్చివాసన పోయే వరకు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. మామిడికాయ ముక్కలు ఇలాగా 1 మినిట్ పాటు ఫ్రై చేసేసుకున్న తర్వాత దీంట్లోకి 1 స్పూన్ వరకు కాశ్మీరీ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇది వచ్చేసి కారం ఉండదు, ఓన్లీ కలర్ కోసం అన్నట్టు నేను యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలైతే నార్మల్ కారాన్ని కానీ ఒక 2 స్పూన్ల వరకు యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని లిడ్ని క్లోజ్ చేసుకొని ఒక బాయిల్ వచ్చే వరకు బాయిల్ చేసేసి తీసుకోండి. గ్రేవీ అనేది కాస్త చిక్కబడి ఈ విధంగా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు దీంట్లోకి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక హాఫ్ కేజీ వరకు యాడ్ చేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి నేను పెద్ద చేప ముక్కలను తీసుకున్నాను అనమాట. మీకు ఏ చేప ముక్కలు అయితే అవైలబుల్లో ఉంటాయో దాంతోనే ఈ గ్రేవీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చేప ముక్కల్ని యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీనిపైన లిడ్డును క్లోజ్ చేసుకొని బాగా కుక్ చేసుకోండి. ఇది కాస్త కుక్ అయిన తర్వాత దీంట్లోకి హాఫ్ స్పూన్ వరకు మెంతుల పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడిని కానీ యాడ్ చేసుకొని దీంట్లోకి కొద్దిగా కొత్తిమీరని కానీ చల్లేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ గ్రేవీ కాస్త చిక్కబడే వరకు కుక్ చేసేసి తీసుకోండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు గ్రేవీని ఒకసారి ఉప్పు కారాలు చెక్ చేసేసి చూసుకోండి. ఒకవేళ ఉప్పు అయినా లేదంటే కారం అయినా తక్కువైనట్లయితే ఈ స్టేజ్లో యాడ్ చేసుకొని ఇంకొకసారి కుక్ చేసుకుంటే సరిపోతుంది.
చూసారు కదా, మన చేపల పులుసు బాగా కుక్ అయిపోయేసి దగ్గరికి అయిపోయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని సర్వ్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఈ చేపల పులుసుతో రైస్ అయితే మంచి కాంబినేషన్. మీరు కావాలైతే ఇడ్లీ, దోశ, రోటీ అలాగే రాగి సంగటి ఎందులోకి తిన్నా కానీ టేస్ట్ అద్దరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే సమ్మర్ స్పెషల్ మామిడికాయ చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.